మూడు నాలుగు నెలలకు ఒకసారైనా వెళ్ళకపోతే ఏదోలా ఉంటుందబ్బా. ఫైనల్లీ వచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళతోటి, చెల్లి వాళ్ళతోటి, అత్తయ్య వాళ్ళతోటి ఇంకా ఎంజాయ్ చేద్దాం. మా బుజ్జిగాడికి ఒక క్లారిటీ ఉందండి, ఏది తినాలి ఏది తినకూడదు అని పక్కా ప్లానింగ్తో ఉంటాడు. వాళ్ళ మమ్మీ ఏదో పెడుతుంటే అది తినకూడదు అని చెప్పి అంట, నాకొద్దు. వాళ్ళ బాబాయ్ కూడా వచ్చి తిను నా కొడక అంటుంటే అస్సలు చలనం లేకుండా ఉన్నాడండి. హా, ఇంకా ఫుడ్ పెట్టే విషయంలో తినక తినకుండా అల్లరి చేస్తుంటే వాళ్ళ బాబాయ్ గదివేటప్పటికి వాళ్ళ బాబాయ్ మీద కోపమో తెలీదు, ఎక్కేస్తున్నాడు తెలీదు, కానీ మొత్తానికి టోటల్గా పెట్టినంతసేపు ఇలా ఉండిపోయాడు. బుజ్జోడా నన్ను పడుకోబెట్టుకోరా అంటే దీనమ్మ జీవితం నా మీద పడుకునేది ఏంది నువ్వు అన్నట్టుగా పారిపోతున్నాడు. అమ్మయ్య లేచింది, తుర్రుమని పారిపోదాం అన్నట్టుగా పారిపోతున్నాడు. ఈమెమో I love you చెప్తూ పూల మీద పూలు చేస్తుంది. మళ్ళీ దొరికాడురా బాబు అని చెప్తే ఏడ నా ఒళ్ళో పడుకునిద్దా అని చెప్పేసి ముందుగానే పడుకుండిపోయాడు. అమ్మయ్య ఫోన్ వచ్చేసిందిలే, నా జోలికి రాదన్నట్టుగా చూస్తున్నాడు అమ్మ. చూసారా లుక్కు? సో ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు తెలియాలి, ఎక్కడికి వెళ్ళాము ఏంటి బుజ్జిగాడు చేసిన బా మామూలు అల్లరి కాదు. అవన్నీ చూడాలి అంటే ఖచ్చితంగా ఫుల్ వ్లాగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని నాకు తెలుస్తుంది. మంచిగా వ్యూస్ వస్తున్నాయి, మంచిగా లైక్స్ కూడా వస్తున్నాయి. మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా బాగుండాలి అని. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది ఎర్లీ మార్నింగ్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? అబ్బా కొట్టుకోక అమ్మా అల్లరి చేసేస్తున్నాడు అబ్బా. సో మార్నింగ్ మార్నింగ్ టైంలో అయినా సరే వీడియోకి వాయిస్ ఇచ్చుకుందాం అనుకుంటే అసలు నాలుగున్నరకే లేచి కూర్చున్నాడండి. మా ఆయన వద్దని చెప్పా, అమ్మా మా ఆయన పిలిచేస్తున్నాడు చూడండి. సో చెప్పాను కదా ఎక్కడికి వస్తున్నాం అనేది, త్రీ మంత్స్కి కానీ ఫోర్ మంత్స్కి కానీ ఒకసారి రావటము జరుగుతుంది అండి. అందులోని బుజ్జిగాడు పుట్టిన తర్వాత ఇది ఫోర్త్ టైము ఫిఫ్త్ టైము బుజ్జిగాడిని తీసుకొని రావటము. నాకు అలా ఇష్టం అన్నమాట ఇక్కడికి రావటము. సో బుజ్జిగాడు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. నాకు ఒక ఫోటో వస్తుంది, ఒక వీడియో వస్తుంది అన్న ఉద్దేశంతో మా వాళ్ళు మా వాళ్ళు మా చెల్లి కానీ మా అమ్మ కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళడానికి అయితే నేను ట్రై చేస్తానన్నమాట. మరి ఎక్కడికి వచ్చామో అర్థమయ్యిందా? బుజ్జిగాడికి ఫోటోషూట్ చేస్తున్నా నేను. ఫోజుల మీద ఫోజులు పెడుతున్నాడండి. ఇది ఇంకా వీడియో తీశాను. మామూలుగా ఫొటోస్ అయితే చాలా ఫోజులే పెట్టాడు. స్టేటస్లో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను. చాలా మంచిగా మెసేజ్ చేశారు, thanks అండి.
ఇంకా ఎటు పిలిస్తే అటు రావటము, ఆడటము, చాలా ఎంజాయ్ చేశాడు బుజ్జిగాడు కూడా. మరి ఎక్కడ బీచ్ ఏంటనేది మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అమ్మ ఆడ సెటిల్ అయిపోయిందనమాట. ఇంకా చెల్లి, పెద్దత్తయ్య అక్కడే ఉండిపోయారు. బ్యాక్ ఏమో మాలేఖ్య, అందరికీ తెలుసు కదా, కొన్నిసార్లు వీడియోలో కూడా కనిపిస్తుంది కదా, సో తను అనమాట. ఇంకా ఈ వీడియో ఏంటంటే ఇలా తీస్తే అలా వచ్చేసింది. బుజ్జిగాడేమో వాటర్ వస్తుంటే భయపడి నా దగ్గరికి వచ్చేసాడు. ఇంకా వాళ్ళ బాబాయ్ వచ్చేసి ఎత్తుకొని ఆడిపించుకున్నాడు. సో అది కానీ కొద్దిగా భయంతోనే ఉన్నాడు లేండి, వాటర్ అలా రావటం కదా, చిన్నపిల్లలు కదా, కొద్ది భయంగానే అనిపిస్తుంది. నేను భయం పోగొట్టడానికనే తీసుకుని వెళ్తాను ఇటువంటి వాటి దగ్గరికి. నీకే ఎవరికి అంట. సో ఈలో భయపడుతున్నాడు అని చెప్పేసి ఇంకా అలేఖ్య ఎత్తేసి ఎత్తుకుంది. ఇంకా అక్కడి నుంచి నాకు రాడంట. అమ్మ తప్ప అందరు కావాలి బుజ్జిగాడికి, ఇంకా నా దగ్గర రానన్నాడు. ఇంకా నా పనిలో నేనున్నాను వీడియోస్ తీసుకుంటూ. తర్వాత బుజ్జిగాడికి అన్నీ స్పెట్స్ పెట్టి, తర్వాత క్యాప్ పెట్టి, తర్వాత ఫోటోషూట్ చేసుకున్నాను. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. కానీ ఎంతమంది ఎత్తుకున్నా ఒక హాఫ్ అన్ అవరేనండి అందరితో అలా అలా బాగా ఆడిన తర్వాత తర్వాత నేనే దిక్కవుతాను. తర్వాత నా దగ్గరికి వచ్చేస్తాడు, నా దగ్గర రాకుండా ఏమి ఉండడు. ఇక్కడ ఒక ఆమెను చూశానండి నేను, అసలు ఫోజుల మీద ఫోజులు పెడుతుంది, మా అందరికీ ఒకటే నవ్వు తెప్పించింది. అసలు ఎలా పెడుతుందో తెలుసా, పై అలా పట్టుకొని వాటర్ విసిరేసి పైకి ఆమె పడుతున్నట్టుగా. తర్వాత అంటే జనరల్గా ఎవరైనా ఫోటోషూట్ అంటే ఫొటోస్ తీసుకుంటే కొద్దిగా మోడల్స్ పెట్టుకుంటారు కదా, నేనైనా చెప్తున్నాను కదా, నేను ఆమెను ఏమీ అనట్లేదు, అలా చే అలా తీసుకుంటుంది అని చెప్తున్నాను. నేను కూడా నాకు నచ్చిన మోడల్స్ నేను ఫొటోస్ తీసుకుంటానండి. అంటే ఎప్పుడుకో ఒకసారి వెళ్తాం కాబట్టి కొద్దిగా మంచిగా ఫొటోస్ తీసుకుంటే బాగుంటుంది, ఎప్పుడు చూసుకున్నా కానీ హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా అలాగే ఏమో బుజ్జిగాడిని తీసుకొని వెళ్ళి అవన్నీ చూపిస్తుంది, నేనేమో లోపలికి వెళ్ళొద్దు అని చెప్తున్నాను. వదిలిపెడితే అస్సలు ఉండట్లేదు, భయమే భయపడుతున్నాడు. టూ టైమ్స్ కావాలి చక్కగా. ఎలా చెప్పాలి మీకు అంటే కొద్దిగా కాళ్ళ అంటే ఒక మోకాళ్ళ వరకు తడపడం అనేది జరిగింది. లాస్ట్ టైం అయితే వినాయకుని నిమజ్జనం అప్పుడు మాత్రము అయితే ఫుల్గా నేను బుజ్జుడు కూర్చొని మరీ అలలు వచ్చేటప్పుడు బాగా మంచిగా వీడియోస్ తీసుకున్నాము. ఈసారి మాత్రము సరిగా మునగటం కానీ సరిగా అయితే ఉండలేదు. ఎందుకంటే లాస్ట్ టైం చేసిన పనికే బుజ్జోడికి జలుబు చేసింది. సో ఆ లాస్ట్ టైం వీడియోలో కూడా నేను చెప్పాను అసలు తెలియక అలా జరిగింది అని. తెలియక అలా జరిగినప్పుడు తెలిసి ఇలా చేయకూడదు కదా, అందుకని ఇంకా నేనైతే ఎత్తుకున్నాను. నేను కూడా ఎక్కువ దూరం పోలే, నాకు కూడా జలుబు చేసింది, ఇప్పుడు తగ్గాను కదా. సో నాకు బీచ్ అంటే కూడా చాలా ఇష్టము.
అయినా కానీ చాలా తక్కువగానే ఉన్నాను ఈ ట్రిప్ మాత్రము. ఎక్కువగా ఎంజాయ్ చేసినప్పుడు అంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్లో డిసెంబర్లో మాత్రము ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళము. మరి నిన్న కాక మొన్నే కదా వెళ్ళింది, మరి డిసెంబర్ ఎండింగ్లో ఉందో లేదో మా ఆయన బట్టి ఉంటుంది. అయితే లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఇంకొక న్యూ ఇయర్లో ఇంకా టూ డేస్లో న్యూ ఇయర్ అంటే డిసెంబర్ థర్టీ వెళ్ళామన్నమాట. ఇంక టూ డేస్లో న్యూ ఇయర్ వస్తుంది అనగా నేను బాబాయ్ వాళ్ళ పిన్ని వాళ్ళతోటి వెళ్ళానన్నమాట బీచ్కి. ఆటో ఎప్పుడు ఆటోనే వెళ్తాను. తర్వాత ఒకసారిగా హర్షి వాళ్ళతోటి నేను బైక్ మీద వచ్చాను. సో ఇంకా ఆ టైంలో మాత్రం చాలా ఎంజాయ్ చేశాను. బాబాయ్ బాబాయ్ అయితే అప్పుడు బుజ్జిగాడు ఎంత అబ్బా, భయపడమాక నేనేలే. సెవెన్ మంత్స్ ఉంటుందేమో ఎగ్జాక్ట్గా, సెవెంత్ ఎయిత్ మంత్. ఎందుకంటే అక్టోబర్లో అన్నప్రాసన అయింది, నవంబర్ డిసెంబర్ కదా, ఎయిత్ మంత్లో వెళ్ళాము. అయితే బాబాయ్ అయితే సగం దూరం తీసుకుని వెళ్ళిపోయి ఎత్తుకొని వీడియోస్ ఉన్నవి, అది కూడా పోస్ట్ చేశానో లేదో ఐడియా లేదా, పో పోస్ట్ చేయలేదనుకుంటా వీడియో. చాలా వీడియోస్ ఉన్నాయి అబ్బా పోస్ట్ చేయాల్సింది, మరి ఎప్పుడు చేస్తానో ఏమో నాకే అర్థం కావటం లేదు. సో నా శారీ ఎలా ఉంది, నాకు ఇష్టమైన శారీ అనమాట. అలాగే శారీ కూడా బాగుంది, డార్క్ పింక్ వస్తుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసేటప్పటికి మా చెల్లెలు మా బుజ్జిగాడికి ఏదో తినిపియాలని చూస్తుంది అబ్బా, కానీ వాడికంటూ కొన్ని కొన్ని ఉన్నాయండి. అది అంటారు కదా విచక్షణ జ్ఞానం అంటారు కదా, వాడికి వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే అన్నీ తెలుసు. ఒక టూ are three times కూడా ఫిష్ మార్కెట్కి తీసుకెళ్ళాము. అయితే మేము చూపించడం వరకే కానీ వాటి గురించి కూడా మేమేమి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి వస్తువు గురించి ప్రతి ఐటెం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నేను. అయితే ఇది ఫిష్ అమ్మ అని చెప్పేసి నేను చూపించాను, దగ్గరికి తీసుకొచ్చి చూపించాను, స్మెల్ చూపించాను, ఆడుకున్నాడు. అక్కడ కదిలే చేపలు ఉంటాయి కదా మనకి బ్రిడ్జి అవతల, సో అక్కడ కూడా తీసుకెళ్ళడం అనేది జరిగింది. కానీ ఇక్కడ చూసారా సముద్రంలో అలా మా ఇవి మా కాళ్ళ దగ్గరికే వచ్చేసినాయండి చందవాలు, చాలా రేట్ ఎక్కువ. ఇది తీసుకొని వచ్చి మా చెల్లి పట్టుకొని నోటి దగ్గరికి పెడితే ఒక ఇరిటేషన్ వచ్చిన వాడిలాగా చేసాడండి. అంటే అది తినకూడదు అని తనకి తెలిసింది అసలు. ఇంకోటి ఇప్పుడు చూసారా, ఇందాకేమో చీదరించుకున్నట్టుగా ఫేస్ పెట్టాడు, ఇక్కడైతే నోరు అస్సలు తెరవలేదు. వాళ్ళ బాబాయ్ వచ్చి ఆ అంటున్నాడు, తిను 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 అని. కానీ తీసుకుని నోట్లో పెడతాను బాబాయ్ అన్నట్టుగా చూస్తున్నాడు. టైం రావాలి టైం రావాలి దేనికైనా టైం రావాలి అన్నట్టుగా లుక్ ఇచ్చాడు అబ్బా మా పిల్లగాడు. చేతికి ఇచ్చాడు, ఆ చేతికి ఇచ్చింది. ఇంకా అసలుకి అసలుకి ఇంట్రెస్ట్ లేదు. ఇంకా అదేంటంటే ఆ స్మెల్ వస్తుంది, పచ్చి చేప ముట్టుకోకూడదు అన్నట్టుగా బిహేవ్ చేశాడు. తర్వాత నోటు నవ్వులుతున్నాడు చూసారా. మళ్ళీ అంతకు ముందు తర్వాత తర్వా అంతకుముందు స్వీట్ కార్న్ పెట్టాము, తిన్నాడు. సరే ఇమీడియట్గా తీసిన తర్వాత మళ్ళీ స్వీట్ కార్న్ పెడితే తిన్నాడు. అంటే ఏది తినాలి ఏది తినకూడదని తెలుస్తుందండి. ఇంకోటి, నేను కూడా ఇంట్లో ఏదైనా సరే తినకూడని వస్తువు ఆ ఆ పెట్టుకోమని అనుకో, ఆహా అంటాడు, అడ్డంగా తలూపుతాడు. ఇదిగోండి, తర్వాత ఈ ఇది ఇస్తే ఇది తింటున్నాడు. ఇదైతే నోట్లో చేతిలో పట్టేసేసుకొని నోట్లో పెట్టేసేసుకొని లాగేసుకుంటున్నాడు. అంటే ఇది స్వీట్ కార్న్, ఇది తినవచ్చు అని ఇది ఇంట్లో కూడా అలవాటు చేశాను పిల్లగాడికి. అలాగా ఒక నాలుగు విత్తనాలు మెత్తగా, అంటే ఆల్రెడీ అది బాయిల్ అయి ఉంటుంది కదా, బాయిల్ అయిన దాన్ని నేనేం చేస్తానంటే ఒక దాన్ని ఏమంటారు గ్లాస్ తోటి నలుపుతా. అలానే ఇవ్వనండి, ఎందుకంటే గొంతుకు అడ్డం పడుతుంది అని చెప్పేసి ఒక పది గింజలు ఒక గిన్నెలో అలాగ నలిపేసేసి ఆడ పెడితే చక్కగా ఒక మూడు నాలుగు గింజలు తింటాడు. సో ఇది తినేది అని తనంతట తానే లాక్కుంటున్నాడు, చూసాడా? అదిగో. ఇంకోటి ఆ గింజ లాక్కొని నోట్లో పెట్టేసుకుంటున్నాడు. ఇందాకేమో అది నోట్లో పెడుతున్నా చియాక్ అన్నట్టుగా చూశాడు, మొహం కూడా చిట్లించుకున్నాడు. అయితే ఫిష్ అయితే నేను ఇంట్లో తెచ్చి చేశాను, కానీ తనకి పెట్టలేదు వాస్తవానికి. మరి డైజెస్ట్ అవుతుందో లేదో అని. ఇప్పుడు తెచ్చి కూడా టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుందండి ఫిష్. ఏయ్! అయితే తీసుకొని వద్దాం అంటున్నాడు, చూద్దాం. అంటే ఇది కొద్దిగా కూల్గా ఉంది కదా వాతావరణం, నేనేం పులుసు పిచ్చి దాన్ని, మరి ఆ పులుసు తింటే ఇంకా జలుబు చేస్తుందో ఏమో అని కూడా ఆలోచిస్తున్నాడు ఈ మనిషి. తీసుకొచ్చుకో, చేసి పెడతాను, ఇబ్బంది లేదు అని చెప్పాను. ట్రై చేద్దాం అనుకున్నాను, అది చెప్పా. నాకు తెలిసి రేపు సండే తెచ్చుకోవచ్చు. ఎక్కడేమో వీళ్ళేమో ఫోటోషూటు, తర్వాత వచ్చేసి మా ఫోటోషూటు. నువ్వు కొద్దిగా ముందుకు రా అంటున్నాను పడడానికి. అమ్మేమో బుజ్జిగాన్ని ఎత్తుకుంది. తర్వాత బుజ్జిగాడు కొద్దిగా తడిచాడనమాట ఫోటోషూట్ చేసేటప్పటికి. ఇంకా అందుకని నేను ఏం చేశాను అంటే, అబ్బా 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 గోల ఎక్కువైపోయిందండి, ఇది కొద్దిగా ఫ్రీగా ఉంటుంది, ఇంకా ఎండ టైంలో కొద్దిగా క్యాప్ వచ్చింది బాగుంటుంది అని చెప్పేసి ఈ డ్రెస్ వేశాను. అది ఈ డ్రెస్సులో బుజ్జిగాడు బాగున్నాడు అని చెప్పేసి అలేఖ్య మెచ్చుకుందబ్బా, మురుసుకుంది. అబ్బా ఏమిరా ఈ గోల. సో ఇంకా బుజ్జిగాడితో నా ఆట పాటలు. అయితే ఈ వీడియో తీసింది ఎవరు అంటే అలేఖ్య. నా లైఫ్లో మంచి వీడియో అని చెప్పుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా వీడియో తీసేవాళ్ళు డింగ్ నాకు భలే ఉంటారులేండి. నాకు మా బుల్లమ్మాయి కూడా నాకు బాగా మంచిగా వీడియోస్ ఫొటోస్ తీసి పెడతా ఉంటుంది. అమ్మో బుల్లమ్మాయి అనగా నవ్వేస్తున్నావే, ఏది ఇక్కడ లేదు నాన్న, ఓరు వీడియోస్ లాక్కొని ఫోన్ చూసుకుంటున్నాడు. చూపిస్తాలే, మధ్యాహ్నం వస్తుందిగా చూద్దులే. అమ్మా అమ్మమ్మ అమ్మమ్మ అమ్మ ఏమంటుంది, సో నెక్స్ట్ తర్వాత పులిహోర అనమాట. పులిహోర తీసుకొచ్చింది చెల్లెలు. తర్వాత ఉగ్గాని, తర్వాత కేసరి, తర్వాత రాగి జావ. ఈ ఫోర్ ఐటమ్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. నేనైతే రాగి జావ తాగను, ఇంట్లో అయితే చేస్తాను. పులిహోర నా ఫేవరెట్, కానీ ఇది వచ్చేసి లెమన్ లెమన్ రైస్ అనమాట. సో నాకు ఇది తింటాను కానీ అంత ఇంట్రెస్ట్గా తిన్ను. చింతపండు పులిహోర అయితే చెప్పనవసరం లేదు, ఒక ముద్ద ఎక్స్ట్రాని తినేస్తాను, అడిగి మరీ పెట్టించుకుంటానండి. ఓయ్, అదొక వేరే విషయం లేండి. తర్వాత స్వీటు, సేమియా స్వీటు బాగుంది. ఇక్కడ వచ్చేసేటప్పటికి బుజ్జిగాడు అన్నం తినటం లేదబ్బా. సో పెడుతుంటే ఊసేస్తున్నాడు అని చెప్పేసి పక్కన వాళ్ళ బాబాయి అరిచాడు, ఏయ్ దొంగ నా కొడక తిను అని. ఆ అరుపుకి ఏమనుకున్నాడో ఏమో ఇంకంతేనండి, పెట్టినంతసేపు కళ్ళు మూసుకున్నాడు. ఇంకో విషయం చెప్పనా, కళ్ళు మూసుకొని తినటమే కాకుండా ఒక అది ఒక కన్ను మూసుకొని ఒక కన్ను తెరిచి చూస్తున్నాడు. మళ్ళీ రే దొంగ నా కొడక అనగానే మళ్ళీ గట్టిగా మూసేసుకుంటాడు. భలే కామెడీ చేశాడండి ఇక్కడైతే. షూ షూ సైలెంట్గా ఉండు. అదిగో ఇక్కడ తర్వాత అంతసేపు ఆయ్ అంతసేపు కళ్ళు మూసుకొనే ఉన్నాడు. మళ్ళీ ఒక కన్ను అట్లా అట్లా తెరిచి అట్లా అబ్బా. అయితే ఎలాగోలా కొద్దిగా తినిపించాలి అండి, మరి తినకపోతే ఎట్లాగా పిల్లోడు అస్తమానం పాలు తాపించలేను కదా. అయితే టెన్ మినిట్స్ అలానే కళ్ళు మూసుకొని పెట్టిన వరకు తిన్నాడండి. అయితే అక్కడున్న ఇదేంటి అంటే కళ్ళు మూసి అలా తెరుస్తూ మళ్ళీ చూసి అది అదదదదదు అలా చేశాడు. పది నిమిషాలు వీడియో తీయలేను కదా, అందుకని ఒక టూ మినిట్స్ తీశాను. అది కూడా ముచ్చటగా ఉంది అన్న ఉద్దేశంతో తీశాను. పులిహోర ఫేవరెట్ అండి, పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అది మాత్రం నా అలవాటు వచ్చింది అనుకోవచ్చు. ఇంట్లో జనరల్గా అంటే వీడియో అయితే చేయలేదు, వీడియో ఉంది, మరి ఎప్పుడు పోస్ట్ చేస్తాను. ఏంటి అంటే పులిహోర చేసుకోవడానికి చింతపండు పులుసు రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో నేను తినేటప్పుడు ఒక రెండు ముద్దలు పెడితే తింటాడు. సో అట్లా పులిహోర అలవాటు అయ్యింది బుజ్జిగాడికి, తింటాడు, పులిహోర పెడితే తింటాడు. నిన్న వనభోజనానికి వెళ్ళినప్పుడు కూడా బిర్యానీ పెడితే తినలేదు. తర్వాత కొద్దిగా పులిహోర తిని తర్వాత కర్డ్ రైస్ తిన్నాడు. అమ్మ దగ్గుతున్నావు, ఇంకైతే పులిహోర పెట్టకూడదు నీకు కూడా. మా చెల్లికి అన్నం తిన్న తర్వాత పడుకునే అలవాటు అండి, అందులోనూ దిండు మీద పడుకోవడం భలే అలవాటు. అందుకని దిండుగా నా కొడుకు మీద పడుకునేటప్పటికి దీనమ్మ జీవితం దొరక దొరక నేనే దొరికానంటే నీకు అన్నట్టుగా లగవగానే తుర్రుమని పారిపోతున్నాడు చూడండి. ఏ అమ్మ ఏమి పువ్వు ఇచ్చి I love you I love you I love you అంట.
పాప రెండు మూడు సార్లు పువ్వులు తీసుకొని విసిరేసేసాడు. తర్వాత మళ్ళీ వచ్చాడు ఆ పిల్ల దగ్గరికి. రాగానే రా పడుకుంటాను నీ ఒళ్ళో అంటేను అసలుకి కూర్చున్నాడు కదా, దీని అమ్మ జీవితం ఎక్కడ నా ఒళ్ళో పడుకునిద్ది అని చెప్పేసి వాడే ముందుగా పడుకున్నాడు. తెలియగలడు కదా, ఎంతైనా నా బిడ్డ నా బిడ్డేనమ్మా ఏయ్ అదనమాట పరిస్థితి. సో ఇలా చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి లేండి, చాలా తెలివిగలగా. తర్వాత ఈలోపు ఫోన్ వచ్చింది. అమ్మయ్య ఫోన్ వచ్చింది, ఇక నా జోలికి రాదు మా మమ్మీ అని ఒక లుక్ వేసాడబ్బా. ఏ పిల్ల మాత్రం వదిలేలాగలేదు వాడిని. తర్వాత ఇంకా బయలుదేరి వచ్చేసేసామండి. ఇక్కడ వచ్చేసేటప్పటికి చిన్న పాప బుజ్జిగాన్ని చూసి తెగ ఎక్కిరిస్తుంది. మామూలు ఎక్కిరింపు కాదు ఇది. వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్ళాము, వచ్చేటప్పుడు బస్సులో రావాల్సిన పరిస్థితి అనమాట. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.